రాజ్యాంగ పరిరక్షణ కోసం జై సంవిధాన్ కార్యక్రమాన్ని చేపట్టామని, రాష్ట్రంలో ఈ కార్యక్రమం విజయవంతంగా సాగుతోందని తెలంగాణ PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. జూలై 4వ తేదీన లాల్ బహదూర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన గ్రామస్థాయి అధ్యక్షుల సమ్మేళనానికి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హాజరవుతారని వెల్లడించారు. గాంధీభవన్లో జరుగుతున్న హైదరాబాద్ జిల్లా కాంగ్రెస్ నేతల సమీక్షా సమావేశానికి మహేష్ కుమార్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ గ్రామస్థాయి అధ్యక్షుల సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల ముఖ్య నేతలు సభలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ జూలై 4న మా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఖర్గే గారు హైదరాబాద్ లో జరిగే కాంగ్రెస్ గ్రామ స్థాయి అధ్యక్షుల సమ్మేళనంలో పాల్గొంటారు. అంతకుముందు పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ ఉంటుంది, విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం ఉంటుంది. ఆ తర్వాత దాదాపు 12,000 మంది గ్రామ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులను ఉద్దేశించి వారు ప్రసంగిస్తారు. దేశంలో ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు, తెలంగాణలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం మీద వారు మాట్లాడతారు.